హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నాకు మిషన్ కుట్టి కుట్టి బోర్ కుట్టినప్పుడు నేను చేసే పని ఏంటంటే మీకు చూపిస్తాను అనమాట. అప్పుడప్పుడు నాకు మిషన్ కుట్టాలనిపించదు, కుట్టి కుట్టి విసుగొచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా అంతే ఉంటుంది టైలర్స్కి, ఇంకెన్ని రోజులు ఈ కుట్టాలి అని అనిపించేలాగా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. అట్లా ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తూ ఉంటాను అనమాట. అవి ఈ రోజు అయితే మీతో షేర్ చేసేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. అందులో భాగంగా హెయిర్ బ్యాండ్స్ అయితే రెడీ చేశానండి కొన్ని, అవి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఒక విధంగా ఆలోచిస్తే మంచి వర్క్ అనమాట. టైలరింగ్ అనేది అంటే ఎప్పటికప్పుడు ఒక న్యూ మోడల్ని క్రియేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనము సాటిస్ఫై అవుతూ స్టిచ్ చేస్తాము. అదేవిధంగా అది బోర్ కొట్టినప్పుడు ఏం చేస్తానంటే నేను ఒక్కొక్కసారి ఇట్లా హెయిర్ బ్యాండ్స్ అయితే తయారు చేస్తూ ఉంటానన్నమాట. హెయిర్ బ్యాండ్స్ కానీ కొన్ని హెయిర్ హెయిర్ బ్యాండ్స్ are ఇంకా వచ్చేసి కొన్ని ఫ్లవర్స్, కొన్ని డెకరేట్ పీసెస్ అలాంటివన్నీ తయారు చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. అంటే కొంచెం మైండ్ రిలాక్స్ అవ్వడం కోసం అనమాట. ఒకటేమైనా బ్లౌజులు అయ్యి ఇయ్యి కుట్టి కుట్టి విసుకొచ్చినప్పుడు ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటాను అనమాట. వాటిని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలని చెప్పేసి కొన్ని రబ్బర్ బ్యాండ్లు తయారు చేశాను నేను. వాటిని మీకు చూపిస్తాను అనమాట. అవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పోతే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఇదైతే ఒక మంచి బిజినెస్ అని కూడా అనుకుంటా నేను. ఏమి రాకుండా ఏమి స్టిచ్చింగ్ నేర్చుకోకపోయినా ఇది ఒక్కటి నేర్చుకున్నా హ్యాపీగా, ఇప్పుడు చూపిస్తానులేండి మీకు, హ్యాపీగా మనము బిజినెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఈ రోజుల్లో రబ్బర్ బ్యాండ్ యూజ్ చేయకుండా ఎవరు ఉండరు కదా. అది చిన్న చిన్న బేబీ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ అవసరం కాబట్టి ఇది కూడా మంచిదే, మార్కెట్లో మంచి బిజినెస్ అనిపించింది నాకు. ఒకసారి చూడండి.
ఇదిగోండి, ఈ విధంగా నా దగ్గర ఉన్నటువంటి వేస్ట్ పీసెస్ అన్ని ఉంటాయి కదా, బ్లౌజులు కుట్టినప్పుడు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టినప్పుడు మిగిలిన ముక్కలు అనమాట ఇవన్నీ. వీటిని తీసుకొని నేను ఏం చేస్తానంటే, అంటే ఏ క్లాత్ ఎంత ఉంటే ఎన్ని బ్యాండ్స్ వచ్చినా సరే తయారు చేసుకుంటా. కానీ మీకు చూపించే దానికోసం అని చెప్పి కలర్ కోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఏంటంటే మనం షాపుల్లో ten rupees or fifteen rupees twenty rupees అలా పెట్టి కొనుక్కున్నవే, కానీ టైలరింగ్ వర్క్ మన చేతిలో ఉంటే ఇలాంటివి కూడా హ్యాపీగా ఇంట్లో ఫ్రీగా కుట్టుకోవచ్చు అనమాట. జుట్టు కానీ పొడుగ్గా ఉండి పగొత్తుగా ఉంటే ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు కుట్టుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటదండి. ఇగోండి, మిగిలిన ఏ మొక్కను వదిలిపెట్టలేదు, అన్నిటినీ దాచిపెట్టి దాచిపెట్టి ఒకరోజు బయటకు తీస్తాను అనమాట ఇట్లాంటి పనులు పెట్టుకొని. ఇది క్రా ఇదంతా సాటిన్ క్లాత్ అండి. సాటిన్ క్లాత్ తోటి మొక్కలు, సాటిన్ ఒకటే కాదు, ఇది వచ్చేసి పేపర్ సిల్క్, ఏది దొరికితే అదనమాట. షైనింగ్ ఉండి ఈ పీస్ బాగా రబ్బర్ బ్యాండ్ పనికి వస్తుంది అంటే చాలు, దాన్ని తీసి దాచిపెట్టి ఏదో ఒక రోజు టైం చూసుకొని కుడుతూ ఉంటాను అనమాట. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. మీకు లాస్ట్ లో నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటాను చూడండి. లాస్ట్ లో కాదు, ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు మాట్లాడతాలేండి. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ విడతతోటి పొడుగుంటే కొంచెం బెటర్ అండి, ఎందుకంటే కుచ్చు కుచ్చుగా వస్తేనే బాగుంటది కాబట్టి. ఆ చూడండి ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ చాలా మంది ఈ ప్యాటర్న్ కాకుండా ఇంకో ప్యాటర్న్ లో కూడా కుడతారనమాట. అవి నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇదైతే చూసేయండి. చూడండి ఇప్పుడైతే ఈ విధంగా నేను డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకుంటున్నాను కదా. చూడండి అన్ని కలర్స్ కండి, అన్ని కలర్స్ కి ఏ కలర్ అయినా సరే ఈ విధంగా అన్ని మొత్తం ఒక నాడాలాగా ఇదిగోండి ఈ విధంగా ఎడ్జ్ లో ఫోల్డ్ చేసేసుకొని క్లాత్ ని అట్లా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్ లో కుట్టేసుకున్న తర్వాత వీటిని తిరగదిప్పుకోవాలి. ఈ విధంగా అయితే నేను చాలా హెయిర్ బ్యాండ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ ఏంటంటే ఎవరికన్నా అవసరం ఏం నేను ఎప్పుడు ఎవరికి సేల్ చేయలేదండి, కానీ ఇది ఏ విధంగా సేల్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చెప్తా చూడండి. నేను అట్లా చేయకుండా ఎవరికన్నా అవసరము నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా లేడీస్, పోతే చిన్నపిల్లలు కొంతమంది వస్తుంటారు ఫ్రాక్స్ కుట్టించుకుంటా, అట్లా ఎవరికన్నా అవసరము వాళ్ళకి మ్యాచ్ అవుతుంది కావాలి అంటే ఇచ్చేస్తా వచ్చాను తప్ప ఎప్పుడు నేను దీన్ని కమర్షియల్ గా సేల్ చేయలేదన్నమాట. అది విషయము. పోతే ఇదిగోండి ఈ విధంగా అన్ని మన దగ్గర ఎన్ని పీసెస్ అయితే మనం పెట్టుకుంటామో వాటన్నిటిని నీట్ గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. తర్వాత ఎన్ని ఒకట ఎక్కడ నేను కట్ చేయకుండా కంటిన్యూ చేశాను కదా స్టిచ్చింగ్, దాన్ని కట్ చేసేసుకొని పీసెస్ అన్ని డివైడ్ చేసేసుకుందాం చూడండి. ఇట్లా డివైడ్ చేసుకున్న తర్వాత వాటిని తిరగతిప్పుకోవాలి. అంటే మనము కుట్టు లోపలికి వెళ్ళిపోయేటట్టుగా ఫోల్డ్ చేసేసుకొని, నాడా ఉంటది కదండి డ్రెస్సులకు నాడా, వాటిని స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ వాటిలాగే అనమాట. వీటిని తిరగతిప్పుకుంటే ఆ కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది, పైకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఇలాగా అన్ని అలాగే చేసుకోవాలన్నమాట. ఒకటే కాకుండా మిగతా మనం అన్ని ఎన్ని అయితే అనుకున్నామో వాటన్నిటిని అలా చేసుకోవాలి. చూడండి ఇట్లా ఒక నాడా లాగా వస్తుంది. పిల్లలకి వెనకాల ఫ్రాక్స్ కి నాడా కడతారు కదా, అట్లా ఉంటది అనమాట. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ అండి, మన దగ్గర రౌండ్ ఎలాస్టిక్ ఉన్నా పర్వాలేదు, లేదా దబ్బలాగా ఉంటది చూసారా, అలాంటి ఎలాస్టిక్ ఉన్నా పర్వాలేదు అనమాట. ఆ ఎలాస్టిక్ తీసుకోవాలి. అది కూడా ఎక్కువ సైజ్ అవసరం లేదు. అదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఇలా సాగితే చాలా వస్తుంది అది. కాబట్టి కొంచెం ఇట్లా పిన్నుకి గుచ్చుకొని దాన్ని దాంట్లో నాడా ఎక్కించుకుంటాం మనము. లంగాలకి, శారీ పెట్టి కోట్స్ కి, లెహంగాస్ కి నాడా ఎక్కించుకుంటాం కదా, ఆ విధంగా. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఎలాస్టిక్ నా చేతిలోనే ఉంది, దాన్ని నేను లోపలికి పంపిను. అదిగోండి అది అలా పట్టుకొని ఈ క్లాత్ అలా పట్టుకొనే ఉండాలన్నమాట. ఈ క్లాత్ అంతటిని ఫోల్డ్ చేసుకుంటూ నీట్ గా ఆ పిన్నిని లోపల నుంచి ఇట్లా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత చివర్లో ఈ ఎడ్జెస్ ముడేసుకోవాలండి. ముడి వేసుకోవచ్చు, లేదంటే మిషన్ మీద పెట్టి ఒక కుట్టేసేసిన నీట్గా ఉంటది. మనకి ఎట్లా వీలైతే అట్లాగా. అదిగోండి అలా పెట్టేసి ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటది, అసలు ఇంకా జారదనమాట. మనం ముడేస్తే ఎప్పుడన్నా జారిపోద్ది అనే భయం కూడా ఉంటది. ఇట్లా కుట్టేసేసామంటే అసలు జారదు, కదలదు, నీట్గా ఉండిపోతది. కాబట్టి చూసుకోండి అట్లా వేసేసుకొని నెక్స్ట్ ఇట్లా తీసేసుకోవాలి. అట్లా అన్నీ అండి, అన్నిటికీ ఈ విధంగా చేసేసుకున్న తర్వాత అన్నిటికీ అట్లాగే మనము చేసేసుకోవాలి. ఆ ఓపెన్ కూడా కుట్టేసుకోవాలన్నమాట. అక్కడ ఓపెన్ ఉన్నింది కదా, అది మీకు చూపించానో లేదో చూడండి ఒకసారి. అదిగోండి ఓపెన్ ఉంది. ఇప్పుడు ఆ ఓపెన్ దగ్గర ఒక దాంట్లోకి ఒకటి లోపలికి పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చూడండి అట్లా కొంచెం రఫ్ చేస్తే ఇంకా అది క్లాత్ అయినా చినిగిపోవాలి తప్ప కుట్టు మాత్రం ఊడదండి. ఆ లోపల ఎలాస్టిక్ ఊడదు, ఇది ఊడదు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా ఇది, నాకైతే భలే నచ్చింది. ఇట్లా అన్ని రెండు స్టెప్పులు చాలు కదా, ఒక స్టెప్ అయితే ఊడిపోతుందేమో జారిపోతుందేమో ఎడన్నా అని అనిపిస్తుంది. అట్లా కాకుండా ఇన్ని స్టెప్స్ ఉన్నప్పుడు మనకు నో ప్రాబ్లము. ఇదిగోండి మిగతాయి కూడా సేమ్ అండి, ఇంకంతే. అలాగే ఎలాస్టిక్ పెట్టుకోవటం నీట్గా, ఆ ఎలాస్టిక్ని మన చేతిలో ఫోల్డ్ చేసుకొని క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటా వెళ్ళి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లు అయితే హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ఇట్లా అన్నీ చేసేసుకొని నిజంగా చెప్తున్నా, ఇది చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు ఎవరమైనా సరే. ఒక స్టిచ్చింగ్ మిషన్ తెచ్చుకొని రోజు ఇట్లాగే ఒక బ్లాక్ వెలివేటి క్లాత్ తెచ్చేసుకొని, కొన్ని రకరకాల క్లాత్లు ఉంటాయి, ఆ క్లాత్లు షిమ్మరీ క్లాత్లు అయితే బాగా పోతాయి అన్నమాట మార్కెట్లో. అలాంటి క్లాత్లు కానీ తెచ్చుకొని రోజుకి ఎంత లేదు లేదన్నా ఎన్నైనా కుట్టచ్చండి, పెద్ద కష్టమే కాదనమాట. అవసరం అయితే రెండు వందలు మూడు వందలు రబ్బర్ బ్యాండ్స్ కూడా కుట్టేయచ్చు. ఈజీ ప్రాసెస్ కాబట్టి ఈజీగా ఉంటది, చాలా ఈజీ అన్నమాట. మనకు చాలా తక్కువ ప్రైస్ కూడా, ఎందుకంటే మనం ఖర్చు పెట్టేది మాక్సిమం ఎంత అంటే చాలా తక్కువ ఉంటది రూపీస్లోనే, మనకు కూడా ఇన్కమ్ బాగా వస్తది. కాబట్టి ఈ బిజినెస్ ఎవరన్నా చేయాలనుకుంటే మాక్సిమం ఎంత లేదన్నా రోజుకి ఒక వంద కుట్టుకున్నా కూడా ఐదు రూపాయలు వేసుకున్నా మనకు చాలా డబ్బులు వస్తాయి కదా. ఆ విధంగా క్యాల్కులేట్ చేసుకోండి మీరు. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎవరన్నా స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి కానీ మంచి మంచి డిజైన్ బ్లౌజెస్ ఇవి అవి కుట్టలేము, తలకాయ నొప్పులు, రిస్క్లు ఎందుకులే అనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి బిజినెస్ అని చెప్పాలి. మీరు ఇట్లా కుట్టేసుకొని మీరే ఓన్గా ఓన్లీ రబ్బర్ బ్యాండ్స్ షాప్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు, అంటే ఫ్యాన్సీ లాగా, లేదా ఎవరికైనా షాపులకి వేసుకున్నా మంచి బెనిఫిట్ అయితే ఉంటది మీకు. చూడండి ఈ విధంగా అయితే నేను చాలా హెయిర్ బ్యాండ్స్ అయితే తయారు చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఆడ స్నఫ్ కలర్ ఒకటి ఉంది కదా, అలా అది ఇప్పుడు నా చేయి తగిలింది. అలాంటి హెయిర్ బ్యాండ్స్ ఎంత బాగుంటాయి చెప్పండి. దాన్ని ట్వంటీ రూపీస్ పెట్టి కొనుక్కోవాలి మనం ఎక్కడికైనా షాప్కి వెళ్తే. అదే మన దగ్గర ఇట్లయితే చాలా హ్యాపీగా తక్కువకి అయిపోతుంది కదా. ఇది చూడండి ఫ్లవర్స్ది కానీ ఆ వెలివేటిది కానీ ఎంత బాగున్నాయో చూడండి ఒక్కొక్కటి. అచ్చం మనం షాప్ లో కొనుక్కొచ్చుకున్నట్టే ఉన్నాయా లేదా చెప్పండి. కాబట్టి ఈ విధంగా ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా హ్యాపీగా చేసుకోండి. లేదా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు మీకు కానీ మీ పాపకు కానీ అవసరమైతే ఈ విధంగా ట్రై చేయండి. చిన్న చిన్న మిషన్స్ కూడా ఉంటున్నాయండి చేతితోటి కుట్టుకునేటివి కూడా. అలాంటి వాటినైనా తెచ్చుకొని మీ వర్క్ మీరు చేసుకున్నారనుకోండి, హ్యాపీ, డబ్బులు సేవ్ అవుతాయి, మీ సాటిస్ఫాక్షన్ కూడా వేరే లెవెల్లో ఉంటది. కాబట్టి ఎవరైనా ట్రై చేయండి. ఇదిగోండి ఇది చూడండి, రెయిన్బో కలర్ అసలు ఎంత బాగుందో కదా. ఇంకా అవన్నీ వెలివేట్ అండ్ సాటిన్ అట్లా ఉన్నాయిలేండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటిగా ఉంది. ఇది కూడా ఇదేదో పులి చర్మం లాగా ఉందన్నమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్లా క్లాత్లు అన్నమాట. నా దగ్గర స్టిచ్చింగ్కి వచ్చిన ఏ పీసుల్ని నేను వేస్ట్ చేయనండి. ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఒక కవర్లో స్టోర్ చేసి పెడతా. అలాంటి స్టోర్ చేసినవన్నీ ఇట్లా ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా ఈ రబ్బర్ బ్యాండ్లు, ఎంత బాగున్నాయో చూడండి. మనము చేయ వర్క్ చేయాలి కానీ ఏ విధంగా అయినా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. లేదు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా హ్యాపీగా ఇచ్చ ఇచ్చేయచ్చు అనమాట. నేను మ్యాక్సిమం ఇట్లా స్టిచ్ చేసిన ఇవి కూడా ఎవరికి నేను డబ్బులకైతే అమ్మలేదండి. చాలా మందికి అవసరం కావాలనుకున్న వాళ్ళు చాలా మందికి ఫ్రీగా ఇచ్చేసాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తీసుకున్న వాళ్ళు కూడా. అంటే ఎందుకు ఇవ్వాలి, మనకి ఎలాస్టిక్ ఆ టైము అన్ ఖర్చు కదా, వేస్ట్ కదా అని అనుకోవచ్చు. కానీ నేను ఖాళీ టైంలో చేశాను అనమాట. నా మైండ్ రిలాక్షన్ రిలాక్స్ కోసం చేసినటువంటి వర్క్ కాబట్టి ఎవరికన్నా ఇస్తే నాకే తృప్తి కదా అట్లా అనమాట. నేను అది పనిగా దీన్నే వర్క్గా పెట్టుకోలేదు కాబట్టి మీరు ఎవరైనా ఈ విధంగా బిజినెస్ చేయాలనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.